గణపతిలో కూడా చాలా రకాలు ఉంటాయి, కానీ ఈ దిష్టి గణపతి అంటుంటారు కదా, దీని ప్రత్యేకత ఏంటి? ఇది కూడా ఒక ధర్మ సందేహం అందరికీ.
దృష్టి గణపతి, దీన్ని మంచి ధర్మ సందేహం. దీన్ని దృష్టి గణపతి, వాస్తవంగా దాని యొక్క నామం దృష్టి అంటే చూపు వల్ల వచ్చేటటువంటి దోషాల్ని హరించేవాడు, దృష్టిహర గణపతి అని చెప్పబడింది.
దృష్టి.
దాన్ని మనం తెలుగు నానులో వచ్చేప్పటికి దిష్టి గణపతి, దిష్టి గణపతి అంటున్నాం, దిష్టి తగిలింది అంటాం.
ఇప్పుడు దిష్టి తగిలిందని అంటుంటాం కదా.
వాస్తవానికి దాని పేరు నరదృష్టి అంటాం. మళ్ళీ నరదృష్టి, దృష్టి అంటే చూడడం.
అవును,
ఆ చూసిన చూపుల్లో కూడా నెగిటివ్ పాజిటివ్ రెండు ఉంటాయి. అందుకనే ఒకళ్ళు మనల్ని చూస్తూ ఉంటే మనకి చాలా ఆనందం వేస్తుంది, ఒకళ్ళు కొంచెం తేడాగా చూస్తే మనకి ఏంటి ఇలా చూస్తున్నారని మన కోపం వస్తుంది, బాధగా ఉంటుంది.
ఇబ్బందిగా ఉంటుంది.
అంటే మనలో ఒక ఫీలింగ్స్ తెప్పించే శక్తి చూపుకుందే అని మనం ఒప్పుకోవాల్సిందే కదా. చూసే చూపులో మనలో ఒక స్పందన కలుగుతుంది. ఇలా ఎవరైనా సరే ఒక చెడు దృష్టితో కానీ లేదా ఒక అసూయ పెట్టుకుని కానీ ఆ దృష్టిలో చూస్తూ ఉంటే ఆ దృష్టి యొక్క ఎఫెక్ట్ మన మీద ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా కూడా పడుతుంది.
పరోక్షంగా.
దాన్నే దృష్టి తగలడం అంటారు. ఈ దృష్టిని హరించడం కోసం గణపతి ఒక రూపాన్ని ఎత్తాట. అందువల్లే అన్ని చోట్ల కూడా గణపతి కూర్చున్నట్లుంటుంది. సింహం మీద ఎప్పుడు గణపతి కూర్చోడు. పైన ఏనుగు, కింద సింహం, కింద పులి, ఈ రెండిటికి కూడా సింహ గజాలకు ఎప్పుడు పడదు.
అవును.
కానీ పరస్పర భిన్నమైనటువంటి ఆ గజముఖాన్ని పెట్టుకుని సింహవాహనారూఢుడై ఉంటాడు దృష్టి గణపతి. అది చూడడంతోనే ఏంటి సింహము గణపతి గజము రెండు పడదు కదా అని దృష్టి తనలో అసూయ దృష్టి పోయి ఆ దృష్టి అంతా కూడా గణపతి మీదకి వెళుతుంది.
ఓకే.
అందులో ఎప్పుడూ కూర్చునే గణపతి కన్నా భిన్నంగా నుంచునే గణపతి చూసేపటికి నుంచున్నాడు ఏంటి అని ఒక ఆశ్చర్యం. ఆ ఆశ్చర్యంతో నుంచునే ఉంటాడు.
దిష్టి గణపతి నించునే ఉంటాడు. అవును అవును
అలా ఆ బాహువులు, ఆయన యొక్క తీక్ష్ణమైనటువంటి నేత్రాలు ఉత్తప్పుడు చాలా ప్రసన్నంగా ఉంటాయి.
అవును అవును.
ఏనుగు నేత్రాలు అంటే చిన్న చిన్నగా ఉంటాయి, కానీ ఇంత పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని దాని నిండా ఎర్రగా పెట్టుకుని ఒక వింతగా చూస్తూ ఉండడంతో భక్తులు చూసేవాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళ భక్తులైనా నాస్తికులైనా మనస్సులో అన్ని దృష్టిలో పోయి అసలు ఏంటి ఈ ఆకృతి ఇలా ఉంది అని దృష్టి దాని మీదకి మరలిస్తాడు.
దృష్టి. అవును, నిజమే.
అందువల్ల ఆయన దృష్టి గణపతి రూపాన్ని ఎంచుకున్నాడు. అందువల్ల ఈ దృష్టి గణపతిని ఇంటి సింహద్వారాల మీద లేదా వాళ్ళ యొక్క వ్యాపార సంస్థల దగ్గర పెట్టుకోవడం వల్ల ఒకసారి బిల్డింగ్లు కానీ మనుషుల గురించి కానీ ఆలోచనలు ఏమన్నా ఉంటే ఒక్కసారి అదంతా స్ట్రక్ అయ్యి ఆ రూపం మీదకి వెళుతుంది. తద్వారా నిజంగా వాళ్ళల్లో కూడా బ్యాడ్ ఫీలింగ్స్ ఉంటే గణపతి గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మంచి జరగాలి. అంటే మన సంస్కృతి మనకి చెడు చేసేటటువంటి దృష్టిని కూడా మంచిగా మార్చడం అనేటటువంటి ఒక కాన్సెప్ట్తో దృష్టి గణపతి అవతారాన్ని ఎత్తాడు. అది దృష్టి గణపతి యొక్క స్వరూపం.
చాలా అద్భుతంగా చెప్పారు. అయితే గణపతి ఆరాధనలో భాగంగా మొట్టికాయలు వేస్తాము, గుంజీలు కూడా తీస్తాము. అంటే ఇవి రెండు తప్పకుండా చేయాలా? లేదంటే కొంతమంది ఓన్లీ ఇలా మొట్టికాయలు మాత్రమే వేసుకుంటూ ఉంటారు కదా, అదొకటి చేస్తే సరిపోతుందా? గుంజీలు కూడా మస్ట్గా తీయాలా?
చక్కటి ప్రశ్న ఇది. గుంజీళ్ళు ఎందుకు తీయాలి అంటే ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క ఇష్టమైన పని ఉంటూ ఉంటుంది. అది చేయడం వల్ల వాళ్ళకి ఒక ఆనందం కలుగుతుంది. వాస్తవానికి సర్వాంతర్యామి అయినటువంటి భగవంతుడికి ఇష్టము లేదు, అయిష్టము లేదు. కానీ మన కోసం ఒక రూపాన్ని ఎత్తినప్పుడు ఆయన ఈ పనులు చేయాలి అంటే నాకు ఈ రకమైనటువంటి నేచర్ ఉండాలి. టీచర్ అవ్వాలి అని అంటే చాలా స్ట్రిక్ట్గా ఉండాలి, పిల్లలతో చాలా కఠినంగా ఉంటూ ఉండాలి, ఎక్కడ ప్రేమగా ఉండాలో అక్కడ ఉండాలి.
అవును.
అంతే చెప్తే నేను ఫ్రెండ్లీ నేచర్తో ఉంటాను అంటే పిల్లవాడి భవిష్యత్తు పాడైపోతుంది. అంటే టీచర్ అవ్వాలి అని ఒక ఆశయం పెట్టుకున్న వాళ్ళు ఎలాగైతే స్వభావ సిద్ధమైనటువంటి ఒక చనువుని పక్కకు పెట్టి పెద్దరికాన్ని తెచ్చుకుంటారో, అలా సర్వాంతర్యామి అయినటువంటి భగవంతుడు కూడా భక్తుల్ని ఉద్ధరించడం కోసం కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఇష్టాల్ని ఏర్పరచుకుంటాడట. వాటిల్లో ఈ గుంజీళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికి మనకి ఒక కథ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
లోకంలో సాధారణంగా చెప్తూ ఉంటారు, ఇది విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని గణపతిని ఒకరోజు తిన్నాడని, ఆయన ఏడిపిద్దాము అనుకుంటే నాలుగు చేతులతో చెవులు ఎలా పట్టుకుంటాడో చూద్దామని ఆయన్ని గుంజీలు తీయమన్నాడని, అప్పుడు నవ్వితే బయటకు వచ్చింది అని.
అవును అవును,
అయితే ఇది ఎక్కడ ఉంది, దీనికి ప్రమాణం ఏమిటి అనేది మనకు తెలియదు.
తెలీదు. అవును, వస్తుంది.
కానీ పెద్దల నుంచి నవ్వులంతగా ఉండడానికి చెప్తారు. అంటే ఇటువంటి కథలు కూడా పిల్లలకి ఆసక్తి కల్పించడానికి చెప్పినవి. పిల్ల కథలు అంటారు వాటిని, పిట్ట కథలు, పిల్ల కథలని పిట్ట కథలని.
పిట్టకథలు.
కానీ మనం ముద్గల పురాణాన్ని కనుక చూసినట్లయితే మహిషాసుర సంహారం, ఇది కొంచెం సవిస్తరంగా తెలుసుకోవాల్సిన విషయం.
ఓకే.
మహిషాసుర సంహారాన్ని చేసింది అమ్మవారు మహిషాసుర మర్దినిగా. ఆయనకు కొడుకున్నట్ట, ఆయన పేరు కూడా గజాసురుడు. శివుడు సంహరించింది కూడా గజాసురుణ్ణే. ఈ మహిషాసురుడు కొడుకు పేరు గజాసురుడు. అప్పటికి గణపతి ఆవిర్భవించాడు. గణపతి నడుస్తుంది ఇదంతా, విఘ్ననాయ ఆధిపత్యం అయినా కూడా వచ్చాయి. అయితే ఈ గజాసురుడు నా తండ్రిని అమ్మవారిలో వచ్చి చంపిందే, నేను కూడా తపస్సు చేసి వరశక్తిని బాగా పొంది దేవతల కోసం చంపింది కాబట్టి దేవతలు లేకుండా చేస్తాను అని తపస్సు చేశాట. తపస్సు తర్వాత వరం ఇచ్చారు. ఏం వరం కోరుకున్నాడంటే బ్రహ్మాండంలో ఎవరూ కూడా నన్ను చంపడానికి శక్తులు కాకూడదు, ఎవరి చేతిలో నాకు మరణం రాకూడదు అని ఇచ్చారు. ఇంకా అరాచకాలు మామూలుగా లేవు, చాలా దారుణమైన అరాచకాలు చేస్తున్నాడు. ఆ అరాచకాలు ఏ స్థాయికి వెళ్ళాయో కూడా తెలియట్లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ దేవతలందరూ కూడా గణపతి దగ్గరికి వెళ్ళి, నాయన మీ అమ్మగారు మీ నాన్నగారు బాగానే ఉన్నారు, మధ్యలో మేమేంటిది, ఆవిడ ఒక రాక్షస సంహారం చేసింది, ఈయన ఒక రాక్షస సంహారం చేశాడు, ఇప్పుడు ఈ రాక్షసుడు పుట్టుకొచ్చి మా మీద పడుతున్నాడు, మీ జోలికి ఎవరు రారు, మేమే అందరికీ లోకువా, మమ్మల్ని నువ్వు కాపాడాలి అని చెప్తే, సరే చూద్దాం కాపాడదాం, ముందర మీరు మీ ప్రయత్నం చేస్తూ ఉండండి అన్నారట. ఇక కాదని పరమశివుడి దగ్గరికి వెళ్ళారు. సరే వీళ్ళందరూ కూడా కాదు, ఇది గణపతి వల్లే అవుతుంది, అని ఈ గణపతి ఎక్కడ ఉంటాడు అంటే స్వానందలోకం, వైకుంఠలోకంలో విష్ణుమూర్తి ఉన్నట్లుగా, కైలాసంలో శివుడు ఉన్నట్లుగా గణపతి యొక్క పర్మనెంట్ అడ్రస్ స్వానందలోకం. అది ఈ బ్రహ్మాండాలన్నిటికీ ఆవల ఉంది.
హ్మ్.
ఆ లోకంలో ఉన్నటువంటి ఆ మహాగణపతిని ప్రార్థన చేశారట అందరూ.
హ్మ్.
సరే, ఈ లోపల ఎవరో ఆ గణపతి యొక్క ప్రసాదంతో భూమి మీదకి రావాలి. ముందర వీళ్ళందరికీ అందుబాటులో ఉండాలంటే ఎక్కడో ఉంటే ఎక్కడికి వస్తారు?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఈ వీళ్ళ కోరికలన్నీ చేరి ఆయన దగ్గరికి వద్దాం అనుకున్నాడు. ఈ భూమి మీద పరాశర మహర్షి మనకి తెలుసు బాగా. ఆ పరాశర మహర్షి భార్య పేరు వత్సల.
ఓకే.
వీళ్ళిద్దరూ కూడా తపస్సు చేసి గణపతిని మాకు పుత్రుడిగా కావాలని వీళ్ళు ఒక వింత కోరిక కోరారు. ఈ రెండు లింక్ అయ్యాయి. వెంటనే ఆయన వీళ్ళకి కుమారుడుగా పుట్టాట, మనిషిగానే పుట్టినటువంటి కుమారుడికి ఏం పేరు పెట్టాలి అని గణపహ అని పెట్టారు.
ఓహ్!
అందుకనే మనం తెలుగులో గణపయ్య అంటాం.
హ్మ్.
గణపహ అంటే పరాశర మహర్షి కొడుకు అని. ఆ పేరు పెట్టిన తర్వాత ఈ దేవతలందరూ కూడా వెళ్ళి మమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చాడు మహానుభావుడు అని స్తుతి చేశారట ఆ గణపతి దగ్గరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విషయం తెలిసింది ఆ గజాసురుడికి. నన్ను పుట్టించడానికి ఎవరినో తీసుకొచ్చారు కదా, ఎవరో మొత్తం అందరినీ ఆ దేవతలని వాళ్ళని అందరినీ తీసుకుని రండి అని వెళితే దేవతలందరూ వచ్చారు. అయినా మీతో నాకు యుద్ధం ఏంటయ్యా, మీరందరూ ఆల్రెడీ నాకు బానిసలే, ఎవరినో సృష్టించారంటున్నారు కదా, వాళ్ళని తీసుకుని రండి అని చెప్పారట.
ఓకే.
కాదండి వదిలేయండి మమ్మల్ని, ఎవరిని సృష్టించలేదని పాపం భయభ్రాంతులు అయ్యారు వీళ్ళు దేవతలు. అయితే మిమ్మల్ని వదిలేయాలంటే ఒక పని చేయండి మీరు, అంటే మనం కూడా ఏం చేస్తాం, దండిస్తూ ఉంటాం, పనిష్మెంట్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
మీకు పనిష్మెంట్ ఇస్తాను ఏంటి అంటే దోర్భికర్ణే అన్నారు. అంటే రెండు చేతులతోనూ రెండు చెవులు పట్టుకొని తలకాయ నేల మీదకి పెట్టి నన్ను శరణు వేడుతున్నాను అని మీరు చెప్పాలి.
హ్మ్. హ్మ్.
వాస్తవానికి మనం చేస్తే రెండు చేతులు పట్టుకుని ఇలా ఒకసారి మెడ వంచి తల వంచితే కనుక మన గొంతు కూడా మారుతుంది. ఈ గొంతు స్వరం ఆయనకి ఇష్టంట గజాసుడికి.
హ్మ్. ఓహ్!
అందులో ఇలా చేయమండి అంటే వీళ్ళందరూ మళ్ళీ ఆ గణపతి దగ్గరికి వెళ్ళి ఇలా ఒక రాక్షసుడు పాదాల మీద పడమంటున్నాడు, ఇలాంటి చేయమంటున్నాడు, మేము దీనికన్నా నీ చేతుల్లో మేము మరణిస్తే మంచిది, నువ్వు ఎలాగో రక్షించలేవు మమ్మల్ని, నువ్వు హతమార్చు అన్నారట.
ఓకే. హ్మ్.
గణపతి హాస్య రసప్రియుడు, ఎప్పుడూ ఆయన కామెడీ కావాలి ఆయనకి. ఆ రాక్షసుడు ఏం కోరుకుంటున్నాడో నాకు అదే కావాలి, చెప్తేనే చాలా వింతగా ఉంది, చేసి చూపించండి అన్నట్ట. వెంటనే ఈ దేవతలందరూ కూడా గణపతికి శరణం వేయడానికి వాళ్ళకి ఇబ్బంది ఏముంది, అందరూ కూడా ఇలా గుంజీలు అని మనం అంటున్నాం, ఈ రెండు చేతులతో రెండు చెవుల్ని పట్టుకుని తల వంచి నేల మీద పెట్టి అటు ఇటు తలను తిప్పుతూ శరణం వ్రజే శరణం వ్రజే అంటుంటే ఆ వింత ధ్వనికి చాలా ఆనందపడ్డట.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఆపోజిట్. హ్మ్.
ఆనందపడి మీ అందరూ నన్ను చాలా తృప్తిపరిచారు, నేను ఆ రాక్షస సంహారం చేస్తాను అని ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్ళి యుద్ధం ప్రారంభించాట. బ్రాహ్మణ రూపంగా ఉన్నావు నువ్వు ఎందుకయ్యా వెర్రిబాపనాడివి, హాయిగా జపమో తపమో చేసుకోక ఎందుకు వచ్చావు ఇక్కడికి, నాతో నువ్వు యుద్ధానికి, ఇది తగదని చెప్పాట.
అనంటారు.
యుద్ధం ప్రారంభించాడు. అప్పుడు ఆయన వరం ఏమిటి, బ్రహ్మాండంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత మరణం రాకూడదు అని.
హ్మ్.
వాస్తవానికి ఈ గణపతి అడ్రస్ ఇక్కడ కాదు కదా, బ్రహ్మాండం కావాలన్నటువంటి విరాట్ స్వరూపం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ఆ విరాట్ రూపంలో ఇక్కడ ప్రత్యక్షమయ్యి ఈ రాక్షసుణ్ణి సంహారం చేశాడు. అందువల్ల ఈ చరిత్రలో గణపతి గుంజీళ్లతో తృప్తి చెంది ఆ విరాట్ స్వరూపాన్ని భూమి మీదకి తీసుకొచ్చాడు కాబట్టి గుంజీళ్లు తీయడం అనేది గణపతికి ప్రీతికరం కలుగుతుంది అని ఈ పరాశర మహర్షికి వాళ్ళకి కూడా నా విగ్రహాన్ని పెట్టి ప్రతినిత్యము కూడా మీరు ఆరాధన చేయండి, దేవతలు ఎలాగైతే నన్ను ఆనందింపచేశారో అదే మాదిరిగా ఈ గుంజీలతో చేయండి అని దీని దోర్భికరణమని సంస్కృతంలో వ్యవహారం చేయమని చెప్పారు. అంత పరిస్థితి చేయలేని వాళ్ళు ఇప్పుడు శారీరక స్థూలకాయం వల్ల ఈ గుంజీలు తీసే పరిస్థితి లేనప్పుడు దాని చేతులతో మొట్టికాయలు వేసుకుని ఆ గుంజీలు చేసిన దాంతో సమానంగా దీన్ని తీసుకోండి అని చెప్పుకోవడం, అంటే అది చేయలేని వాళ్ళు చేసేటటువంటి పని మొట్టికాయలు వేసుకోవడం.
మొట్టికాయలు. ఓ, చాలా మంచి ఆంతర్యం అసలు దీని వెనక, చాలా బాగుంది. అయితే గణపతి ఉపాసన చేయాలి అంటే ఎటువంటి నియమాలు పాటించాలి?
గణపతి ఉపాసనకి ప్రత్యేకమైనటువంటి నియమాలు అనేటటువంటి శాస్త్రంలో బేసిక్గా చెప్పాల.
హ్మ్.
ఎవరికైతే శుద్ధమైనటువంటి మనస్సు ఉందో, ఎవరైతే కష్టంలో ఉన్నారో వాళ్ళందరినీ గణపతి ఉద్ధరిస్తుంటట.
హ్మ్. హ్మ్.
మనం ఆయన చరిత్ర అంతా చూసాము అంటే ఎవరెవరిని ఉద్ధరించాడు ఆయన అంటే శాపగ్రస్తులైనటువంటి వాళ్ళని, పాపం ప్రపంచం అందరూ నువ్వు దేనికి పనికిరావు అనేటటువంటి వస్తువుల్ని అన్నిటినీ తెచ్చుకొని ఆయన హక్కును తీర్చుకున్నాడు. ఆయన సుందరమైన రూపం కాదు, హెవీగా ఉంటే కనుక బాడీ అందరూ కూడా బాడీ షేమింగ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆయన అదే రూపాన్ని పెట్టుకున్నాడు.
హ్మ్.
ఏనుగుని చూసి అందరూ కూడా అది దేనికి కదలలేదు, మందం గజానాం మందబుద్ధిశ్చ అని ఒక ధర్మశాస్త్రం కూడా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రపంచం ఎందుకు బాగుంది అంటే ఏనుగులు తెలివిగా లేవు కాబట్టి అని. లేకపోతే అంత బలమైన ఏనుగు మంచి తెలివిగా సింహంలాగానో లేకపోతే జింకలాగానో ఉంటే లోకం మీద పడే అందరినీ కూడా తొక్కేస్తుంటాయి. అవి మందంగా ఉంటాయి ఎప్పుడు. అలా మందబుద్ధి అయినటువంటి ఏనుగుని తలగా పెట్టుకున్నాడు. అలా మీరు ఏది చూసినా ఆయన దగ్గర ఎలక, ఆ ఎలక దాని పేరే మూషకహ అని. మూషకహ అంటే దొంగతనం చేసేది అని.
హ్మ్.
ధాన్యం అంతా దొంగతనం చేసి అది తింటూ ఉంటుంది. అటువంటి చేసేటటువంటి చిన్న అల్పమైన జీవిని వాహనంగా పెట్టుకున్నాడు. ఇలా ఈ గణపతి ఏ వస్తువు ఏది పెట్టుకున్నా అల్పం అనుకుంటున్నటువంటి గరిక పూసల్నే ఆయన గొప్పవైనటువంటి శిరస్సు మీద పెట్టుకుంటూ వెళ్ళాడు. ఆయన యొక్క స్వభావమే అందరూ అల్పులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తల మీద పెట్టుకుని ఎక్కిస్తూ ఉండడం. అటువంటి గణపతి ఇటువంటి మానవలోకంలో ఉన్నటువంటి మనందరినీ కూడా ఉద్ధరించాలి అంటే మీరు అడిగినటువంటి ప్రశ్న
ఉపాసన. గణపతి ఉపాసన చేయాలి.
ఉపాసన. గణపతి ఉపాసన దేనికోసం అంటే అల్పమైనటువంటి మనస్సులు మనుష్యులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా గణపతి గురించి చేయాలి.
హ్మ్.
అందరూ కూడా యోగ్యులే.
ఓహ్!
అయితే విశేషించి గణపతి ఉపాసనలో ఉన్నటువంటి నియమాలు ఏం చెప్పారంటే, గణపతి ఆరాధన చేస్తున్న వాళ్ళు ఎప్పుడూ కూడా అబద్ధం ఆడకూడదు. నేను ఈరోజు గణపతి పూజ చేశాను, మధ్యాహ్నం పూజ అయిన తర్వాత నుంచి అబద్ధాలు ఆడతానంటే కనుక గణపతి ఖచ్చితంగా దండిస్తాడు అటువంటి వాళ్ళని.
హ్మ్.
అబద్ధం ఆడకూడదు. నోటితో ఎప్పుడూ కూడా నిజాలే చెప్పాలి.
హ్మ్.
అబద్ధం అనేది పొరపాటును కూడా రాకూడదు. లేదా పరుషమైన వాక్యాలు, ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం, కోపం వస్తూ ఉంటుంది, అటు భార్య మీద కోపం వస్తుంది, పిల్లల మీద కోపం వస్తుంది, పూజ భగవంతుడు చేస్తూ అరుస్తూ ఉంటారు.
కానీ అరవద్దు.
అలా అరవకూడదుట, మార్దవంగా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే గణపతికి కోపం లేదు, సాఫ్ట్గా ఉంటాడు ఆయన.
హుహు.
అలా వాళ్ళు కూడా సాఫ్ట్గా ఉండగలిగే వాళ్ళు ఉండాలి. అలాగే గణపతికి శుద్ధమైనటువంటి వస్త్రాలు ధరించడం ఇష్టం.
హ్మ్.
అందువల్ల తెలుపు వస్త్రాల్ని, చక్కటి ఎరుపు వస్త్రాల్ని కానీ తెలుపు వస్త్రాల్ని కానీ పూజా సమయంలో, ఉపాసన సమయంలో ధరించి చేసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి విషయం.
ఓకే. ఉపాసన చేశారు.
అలాగే ప్రతినిత్యము కూడా ఆహారాన్ని గణపతి దగ్గర పెడుతూ ఉండాలి. ఆయన ఆహారాన్ని చూడడం వల్ల తృప్తి పడుతూ ఉంటాడు. అందువల్ల మనం సాధారణంగా చాలామంది చేసే తప్పు ఏంటంటే, ఒక చిన్న బెల్లం ముక్క గణపతికి నివేదన పెడతారు.
అదే పెడతాం కదా,
ఆ నివేదన పెట్టిన బెల్లం ముక్క కూడా తీసేస్తారు అక్కడి నుంచి. తర్వాత పూజ అయిపోయిన వెంటనే తీసేసి పక్కకు పెట్టేస్తారు. అది కరెక్ట్ విధానం కాదు. గణపతికి పుష్టిగా ఆహారం పెట్టాలి మనం ఎన్ని. అందుకనే పసుపు గణపతికి 21 సంఖ్యతో టెంకాయలు, 21 సంఖ్యతో అరటిపళ్ళు, 21 సంఖ్యతో ఉండ్రాళ్ళు, ఏం చేసినా 21 21 పెట్టమన్నారు.
ఉండ్రాళ్ళు.
సరే, అన్నీ పెట్టలేకపోయినా కొంత కనీసం ఒక పళ్ళె నిండా అయినా పెట్టాలి. గణపతే కదా, బెల్లం ముక్క చాలు అని చిన్న బెల్లం ముక్క వరకు అక్కడ పెట్టడం. పూజ అయిపోయిన వెంటనే మళ్ళీ బెల్లానికి ఈగలు వస్తాయి, దోమలు వస్తాయని అక్కడి నుంచి తీసుకెళ్ళి పక్కకు పడేయడం, అది ఎప్పుడూ కుదరదట.
ఓకే.
గణపతికి ఎదురుకుండా విగ్రహం పెట్టాము అంటే ఆయనకి ప్రసాదం లేకుండా ఉండకూడదు, ప్రసాదం కనిపిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ గణపతి ఏనుగు ముఖం కలవాడు కాబట్టి ఆహారాన్ని దృష్టితో దేవతలందరూ కూడా పెట్టిన ఆకర్షణ డైరెక్ట్గా తినరు, దృష్టితో తృప్తి పడుతూ ఉంటారు.
ఆకర్షిస్తుంది.
అందువల్ల దృష్టితో ఎప్పుడూ తృప్తిగా ఉంచాలి అంటే ఎదురుకుండా పదార్థాలని ఏదో ఒక పండో ఫలమో లేకపోతే లడ్డూనో ఏదో ఒకటి కనిపించేలా పెట్టాలి.
ఓకే. ఇప్పుడు నిత్య పూజలో కూడా పెట్టాలా?
కనిపించకుండా పెట్టకపోతే నిత్య పూజలో కూడా మన పూజ అయిన తర్వాత కనీసం ఒక పండైనా పెట్టాలి.
ఉట్టి బెల్లం పెడితే సరిపోదు.
ఆ పండుని తీయకూడదు. అంటే బెల్లం పెడితే దాని మీద మళ్ళీ చీమలు వస్తాయోనో ఈగలు ముసురుతాయోనో మనం తీయాల్సి వస్తుంది.
ఓకే. తీయకుండా ఉంటే ఓకే.
తీయకుండా పెట్టచ్చు దాన్ని. అలా ఎప్పుడూ కూడా పెట్టాలి. అందుకనే మనం ప్రసిద్ధంగా చేసేటటువంటి గణపతి ఉపాసకులు ఎవరిని చూసినా ఈ రోజు పెట్టినటువంటి ప్రసాదం మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ పూజ చేసేటప్పుడు ఇంకోటి పెడతారు. మళ్ళీ మర్నాడు దాకా ఆ ప్రసాదం ఉంటుంది, మళ్ళీ తీస్తూ ఉంటారు. గణపతికి ఖచ్చితంగా ప్రసాదం వీక్షణ చేసేలాగా పెట్టాలి.